Yellandu MLA Koram Kanakaiah సోదరుడు కోరం సురేందర్ తీరుపై విమర్శలు వినిపిస్తున్నాయి. ఓ యువకుడిపై కోరం సురేందర్ రౌడీయిజం ప్రదర్శించాడంటూ ఆరోపణలొస్తున్నాయి. ఇల్లందులో ఎమ్మెల్యే కనకయ్యపై స్థానిక రైతులు తిరగబడ్డారు. ఈ వీడియోను టేకలపల్లి గ్రామానికి చెందిన ఓ యువకుడు సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. దీంతో కోరం సురేందర్ కోపంతో రగిలిపోయాడు. పోస్టు పెట్టిన యువకుడికి ఫోన్ చేసి చేతి వేళ్లు నరికివేస్తానని వార్నింగ్ ఇచ్చాడు. ఆ పోస్ట్ని వెంటనే డిలీట్ చేయాలని బెదిరించాడు. లేదంటే చంపేస్తానని బెదిరించాడు. దీంతో బాధితుడు టేకులపల్లి పోలీసులను ఆశ్రయించి కోరం సురేందర్పై ఫిర్యాదు చేశారు.
తమ్ముడు,
కామియా.
ఏదో సురేంద్ర మాట్లాడుతు లైన్ కదా అన్నా.
హలో.
ఇక తమ్ముడు లైన్లోకి వచ్చినా.
హలో.
హలో.
రేయ్ రామ్ కుమార్, అరే.
అన్నా, ఏమైందన్న? ఎందుకన్నా?
ఏం మెసేజ్ పెట్టారు ఎమ్మెల్యే గారి గురించి?
అంటే గ్రూప్లో వచ్చింది ఫార్వర్డ్ చేసిన అన్న.
ఏళ్ళు నరికి వల్ల
అన్న.
ఏళ్ళు నరికి పెట్టుకుంటాను కానీ ఇంకోసారి సెల్లు నొక్కకుండా, అర్థమైందా? మీకు తెలుసా రాడా ఆడ ఏం జరిగిందో తెలుసా?
అంటే గ్రూప్లో వచ్చింది ఫార్వర్డ్ చేసిన.
గ్రూప్ లో వస్తే ఫార్వర్డ్ చేస్తారు. నువ్వు కలువు నాకు.
అది కాదు సార్,
డిలీట్ చేయి,
అది గ్రూప్లో వచ్చింది ఫార్వర్డ్ చేసిన అన్న.
డిలీట్ చేయి అంటాను.
డిలీట్ కర్రా కదా, డిలీట్ కర్.